ఓం శ్రీ పరమాత్మనే నమః. జై శ్రీకృష్ణ. ఈరోజు నేను 15 సంవత్సరాలుగా చదువుతూ దానిని జీవితంలోకి ఆహ్వానిస్తూ భగవద్గీత యొక్క ప్రాముఖ్యతను జీవితంలో అనుభవిస్తూ ఈ భగవద్గీతను ఈరోజు చెప్పడానికి ఉపక్రమిస్తూ ఉన్నాను. చాలామంది భగవద్గీతను వింటూ ఉన్నాము, చదువుతూ ఉన్నాము, కానీ ఆ తాత్పర్యము సరిగ్గా అర్థము కావడం లేదు అని ఎన్నోసార్లు అన్న మాటలు విన్నాను. అందువల్ల శ్లోకములు అర్థము మరియు తాత్పర్యముతో సహా అందరికీ అర్థమయ్యే రీతిలో చెప్పటానికి సిద్ధమయ్యాను. మీరంతా భగవద్గీతను వినాలని ప్రారంభిస్తున్నాను. ఎక్కడ భగవద్గీత చదవబడుతుందో, వింటారో అక్కడ స్వయముగా శ్రీ విష్ణు భగవానుడే ఉండి అక్కడ కార్యములను, భారాన్ని మోస్తాను అని భగవంతుడే చెప్పి ఉన్నాడు. ఒకానొక రోజున భూదేవి మాత విష్ణు భగవానునితో, పరమేశ్వర, ఈ మానవ జన్మలో ఈ మానవుడు ముక్తి మోక్ష పదమును పొందుట ఎట్లు అని అడిగాను. అప్పుడు భగవంతుడు ఇట్లా పలికెను, ఎవరు ఈ ప్రారబ్ధ కర్మల నుండి, అంటే పుణ్య పాప ఫలములు అనేక జన్మల నుండి ఉన్నవో వాటి నుండి ముక్తి కావాలనని కోరుకుంటున్నారో వాళ్ళు గీతాభ్యాసరత సదా ఎల్లప్పుడూ ఈ గీతాభ్యాసమును చేస్తారో వారు మహాపాపాది పాపాని అంటే అన్ని పాపాలను తొలగించుకొని ఈ లోకమున సుఖ సంతోషాలను ఆనంద ఆరోగ్యాలను పొందుతారు అని పలికెను. మరలా ఈ గీతా పుస్తకం ఎక్కడ ఎక్కడ చదవబడుతుందో అక్కడ సకల తీర్థాల యొక్క పుణ్యఫలము లభిస్తుంది. సకల దేవతలు, ఋషులు, యోగులు, గోపికలు, గోపాలురు, నారదుడు మొదలగు మహాత్ములు, మహర్షులు అందరూ కూడా అక్కడ వాళ్ళ ఆశీస్సులు అందిస్తారు అని భగవంతుడు చెప్పడం జరిగింది. నా స్వరూపము స్వయముగా గీతయే. నేను గీత ఎక్కడ ఉంటే అక్కడ స్వయముగా ఉంటాను అని పలకడం జరిగింది. ఈ గీత స్వయంగా భగవంతుని ద్వారా చెప్పబడింది. ఇది ఆ అన్నపూర్ణేశ్వరియే, ఎటువంటి సందేహం లేదు. భగవంతుడైన నారాయణుని ద్వారా పలకబడి వేదవ్యాసుని ద్వారా రచింపబడినది. అష్టదశాధ్యాయనీం 18 అధ్యాయాలు కలిగి అద్వైతామ్రవర్షిణీం స్వయంగా ఆత్మ పరమాత్మల జ్ఞానాన్ని అందించేది ఆ పరమేశ్వరి ఈ గీత అని చెప్పడం జరిగింది.
ఈ గీతాశాస్త్రం ఎక్కడ ఎవరు చదివినా వాళ్ళు విష్ణు లోకాన్ని పొందుతారు. ఈ లోకమున భయశోకాది వర్జిత, భయశోకాలు తొలగిపోతాయి. పూర్వజన్మ పాపాలు, ఈ జన్మలో ఉన్న పాపాలు అన్నీ గీతాధ్యయన చేస్తే తొలగిపోతాయి. ప్రతిరోజు గీత విన్నా చదివినా ఈ సంసారములో ఉన్న సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ఈ గీత అనే గంగను ఎవరు రోజూ త్రాగుతూ ఉంటారో వారికి పునర్జన్మ ఉండదు అని భగవంతుడు పలికెను. ఈ గీత సర్వ ఉపనిషదుల జ్ఞానము లభిస్తుంది. ఈ గీతలో ఏదైతే వేదాలలో నాలుగో భాగం ఉపనిషత్తులు అని చెబుతారో వాటిలో ఉన్న జ్ఞానమంతా, ఆ సారమంతా మనకు ఈ భగవద్గీతలోనే లభిస్తుంది. ఈ గీత మహిమ ఇంత అంతా అని చెప్పలేము. ఇది స్వయంగా పరమేశ్వరుడే, ఆదిశేషుడు కానీ, పరమశివుడు కానీ, మహాగణపతి కానీ ఈ భగవద్గీత యొక్క మహిమను వర్ణింపజాలరు, వర్ణింపలేరు. పురాణాది ఇతిహాసాలలో ఈ గీత యొక్క మహిమ కీర్తింపబడి ఉన్నది. ఈ మహిమ వర్ణనాతీతము. కావున సాక్షాత్తు భగవానుని దివ్యవాణి అయిన ఈ గీతను అందరూ విని తరించగలరు. ప్రతి ఒక్కరూ ఈ గీతను వినగలరు. విని మీ అభిమానము తెలుపగలరు. రేపు మనము గీత యొక్క మొదటి అధ్యాయము ప్రారంభిద్దాము. తప్పక ఈ గీతాభ్యాసాన్ని ఆదరించి మమ్ము ఆనందింపగలరు. ధన్యవాద్. ధన్యవాద్. ఓం. జై శ్రీకృష్ణ.